నమస్కారం ప్రజలారా. మన జగనన్న అధికారంలో ఉన్నప్పుడు తెచ్చిన కంపెనీలు బాగుండాయా? ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గూగుల్ డేటా సెంటర్లు ఏ అయితే ఉన్నాయో వీటిని తేవడం బాగుండదు అనేది మీ అమూల్యమైన అభిప్రాయం తప్పకుండా కామెంట్లో అయితే తెలియజేయండి. పోతే మన అన్న అధికారంలో ఉన్నప్పుడు తెచ్చినటువంటి చేపల మాటలు, మటన్ మాటలు, ఫిష్ మాటలు, మన మినిస్టర్ ఎవరైతే మనం అధికారంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి IT శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో గుడివాడ అమర్నాథ్ గారు తెచ్చినటువంటి బిర్యానీ మసాలాలు, అల్లం పేస్టులు, అదేవిధంగా బిర్యానీ స్పైసీస్, అదేవిధంగా మామిడి తాండ్ర, బొబ్బట్లు, ఇంకా రకరకాల ధనియాల పొడి, మిరియాల పొడి, మిరప్పొడి, జ జీలకర్ర పొడి, ఇటువంటి పరిశ్రమలు తెచ్చి మనం రాష్ట్రానికి ఆదాయం పెంచుదామని మన ఆలోచన బాగుండదా? ఈ గూగుల్ డేటా సెంటర్లు, టీసీఎస్లు, హెచ్సిఎల్లు, ఇన్ఫోసిస్లు ఇది ఇచ్చి రాష్ట్ర ఆదాయం పెంచడం బాగుండదా ప్రజలారా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవడికి కావాలా గూగుల్ టేక్అవుట్లు, ఎవడికి కావాలా గూగుల్ డేటా సెంటర్లు, ఎవడికి కావాలా ఇన్ఫోసిస్లు, ఎవడు ఏం చేయాలని రాష్ట్రాన్ని? ఇప్పుడు మీరు రాష్ట్ర ఆదాయాన్ని ఒక సంవత్సరానికి ఇరవై వేల కోట్లు అవుతుందని అనుకుందాం. ఏది మనం సరాసరిగా సుమారు ఒక సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు గూగుల్ ద్వారా మన రాష్ట్రానికి ఆదాయం వస్తుంది అనుకుందాం ప్రజలారా. ఏం చేయాలి ఇరవై వేల కోట్లు? చంద్రబాబు నాయుడు తిండు, పవన్ కళ్యాణ్ తిండు, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేశా తిండు. మరి మా జగనన్న ఉన్నప్పుడు ఇటువంటి పరిశ్రమలు ఉండి ఉంటే మేము బాగా మేము అభివృద్ధి చెంది ఉండేవాళ్ళం కదా. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకంతో మాకేం పని? రాష్ట్ర ఆదాయాన్ని దేనికి పెంచాలా? మన జోబిల్లోకి వేసుకోవాలి కదా. అంటే ఇప్పుడు మీరు గూగుల్ డేటా సెంటర్ని పెడతారు. గూగుల్ డేటా సెంటర్ని పెడితే మన రాష్ట్ర ఆదాయం ఎట్లా పెరుగుతుంది అని అనుకోవచ్చు. ఇసుక, ఆ ఏవైతే బిల్డింగు కావాల్సినటువంటి పరికరాలు, సిమెంటు, సిమెంట్ అంటే అయ్యా నేను ఏం చెప్తానంటే మీరు ఎట్టా కడతారు, దయచేసి మా భారతీయ సిమెంట్ కొనుక్కోండి, మాకు ఏదన్నా పది రూపాయలు సేల్స్ బాగుంటుంది మేము అధికారంలో ఉన్నప్పుడు అంటే సరే ఎట్టో కిందిది మీదికి పైది మీదికి చేసి ఏదో చేస్తా ఉన్నాం. ఇప్పుడు అధికారంలో లేం కాబట్టి కొద్దిగా సేల్స్ కూడా తగ్గి ఉన్నాయి మా భారతీయ సిమెంట్లో. కాబట్టి మీరు గూగుల్ డేటా సెంటర్కు ఆ ఎవరైతే బిల్డింగ్ బిల్డర్స్ ఉంటారో కట్టేటువంటి వాళ్ళు వాళ్ళు దయచేసి మా యొక్క భారతీయ సిమెంట్ వాడండి. అంటే కొద్దిగా నాసిరకంగా ఉన్నప్పటికీ, అంటే నేను నేను చెప్పకూడదు అవన్నీ ఇక్కడ, సరే ఏదో లే బాగా జరిగిపోయింది, నేను అవన్నీ ఇక్కడ మాట్లాడడం వల్ల నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ప్రస్తుతానికి మీరు రాష్ట్ర ఆదాయాన్ని పెంచి ఏమి చేయాలనుకోనున్నారు అనేది నా ప్రశ్న. అంటే ఇప్పుడు చేపల మాటలు, ఫిష్ మాటలు, మటన్ మాటలు, ఈ బిర్యానీ స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్టులు, కోడిగుడ్డు ఫాములు, అదేవిధంగా కోళ్ల ఫారాలు ఈ పెడితే రాష్ట్ర ఆదాయం పెరగదా? అంటే ఓన్లీ ఈ ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆదాయం కావాలా అంటే ఖచ్చితంగా గూగుల్ డేటా సెంటర్లు పెట్టాల్సిందేనా? గూగుల్ డేటా సెంటర్లు పెట్టి ఏమి చేయాలనుకున్నారు మీరు? అంటే మా అన్న ఇప్పుడు అంటే మేము ఇంకా అధిక మేము మాది ఎత్తిపోయింది కంపెనీ అనే వారని పసుగోళ్ళరా. అదేవిధంగా చూస్తే మనం ఒకసారి ఆలోచన కన్నా చేసే ప్రజలారా, నిర్మాణం పూర్తయితే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ వాటిలో కూడా బ్రహ్మాండంగా మన రాష్ట్రానికి ట్యాక్స్ వస్తుంది. ఇప్పుడు గూగుల్ డేటాకి సంబంధించి ఎన్నో పరికరాలు కావాల్సి ఉంటుంది. మన రాష్ట్రంలో ఉండేటి కొంటారు, కానీ బయట దేశం నుంచి కొన్ని వస్తాయి, ఇంపోర్ట్ చేసుకుంటారు. తద్వారా కూడా మన రాష్ట్రానికి ఏమో ఆదాయం ఉంటుంది కదా. ఎందుకు, ఎవడికి కావాలి ఆదాయము, ఏం అవసరము? ఇంకేమన్నా ఉంటే ప్రభుత్వానికి సంబంధించిన భూములు భవనాలు ఏమన్నా ఉంటే తాకట్టు పెట్టండి అయ్యా. ఎవడొద్దన్నాడు మిమ్మల్ని? మిమ్మల్ని గెలిపించినారు కదా కూటమి ప్రభుత్వాన్ని. ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా మా అన్న గవర్నమెంట్ పనికిరాదు వద్దని చెప్పి కూటమి ప్రభుత్వానికి ఇచ్చినారు, పట్టం కట్టినారు. మాకన్నా ఇంకా మెజారిటీ ఇచ్చినారు మీకు. మీకు ఏది కావాలంటే అది అమ్ముకోండి స్వామి, ఏది కావాలంటే తాకట్టు పెట్టండి. గూగుల్ ఈ డేటాలు కట్టి హెచ్సిఎల్, టీసీఎల్, మైక్రోసాఫ్ట్, ఇంకొకటి ఏందో చెప్పినారు, ఏది అదే ఏదో మొత్తానికి ఈ ఇన్ఫోసిస్ ఈ కంపెనీలన్నీ తెచ్చి ఏం చేద్దామని, రాష్ట్రంలో ఉండేటువంటి ఆదాయాన్ని పెంచి ఏం చేద్దాం అనుకున్నారు మీరు? మేము అధికారంలో ఉన్నప్పుడు ఏమి ఆదాయం పెంచకపోగా మేము బ్రహ్మాండంగా ఏ విధంగా మా పార్టీ నాయకులు మా జగనన్న ఏ విధంగా జోబీలో డబ్బులు వేసుకున్నారు, మీరు ఎందుకు వేసుకోలేకున్నారు? ఏం అవసరం ఇది? ఎవడికి కావాలా? ఎవడికి కావాలయ్యా ఇది? వారే వారే మీరు ఈ విధంగా చేస్తే మాకు చాలా ఇబ్బంది జరుగుతుంది రాబోయే రోజుల్లో. మీరు ఇప్పుడు బ్రహ్మాండంగా రాష్ట్ర ఆదాయాన్ని పెంచండి, రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేమేం చేస్తామో ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు మీరు ప్రజావేదిక కట్టారు, దాన్ని దాన్ని కోల్దోసాం. మీరు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన బ్రహ్మాండంగా ఎవరైతే పెట్టుబడిదారులు ఏ అయితే కంపెనీలు ఉంటాయో వాటన్నింటినీ ఇక్కడ తీసుకొని వచ్చినాడు. మరి మేము అధికారంలో ఉన్నప్పుడు మా అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు తెచ్చినటువంటి కంపెనీలు ఏదో ఒకటైనా సరే నిర్మాణం చేశారా? నిర్మాణం సగం కట్టున్నటి కూడా వెనక్కి పంపించినటువంటి ఘనత మా అన్నది. మాకు రాష్ట్ర ఆదాయంతో పని లేదు, రాష్ట్రంలో అభివృద్ధి గురించి పని లేదు. మా జోబీలు ఎంతవరకు నిండినాయి, మేము ఎంతవరకు వాటిని ఎక్కడెక్కడ హవాలుగా మార్చాలా, ఎక్కడెక్కడ బయట దేశాల్లో మైనింగ్లు అదేవిధంగా వ్యాపారాలు నిర్వహించాలా అనేటువంటి దిశలో మా ఆలోచన విధానం ఉంటుంది తప్ప ఈ గూగుల్ డేటాలు ఆ సెంటర్లు ఈ సెంటర్లు మనకు అవసరం లే. మేము ఏమన్నాము గతంలో, మేము ఏమన్నాము? ఎవడైనా సరే ఎవరికైనా ఆలోచన ఉంటుందా చేపల మార్టు ఫిష్ మార్టు పులివెందులకు వచ్చాదని ఎవడైనా ఎప్పుడైనా సరే ఆలోచన చేసుకొని ఉంటారా? కల్లో కూడా అనుకోని ఉండరు చేపల మార్కెట్ ఫిష్ మార్కెట్ మన పులివెందుల్లో ఫ్రెష్గా తింటామని. అది మా అన్న తెచ్చినటువంటి ఘనత. ఎవడైనా సరే బిర్యానీ మసాలాలు ఎప్పుడన్నా తిన్నారా? మేము అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు తినుంటారు, ఇప్పుడు మళ్ళా ఫ్యాక్టరీలు మూతపడిపోయి ఉంటాయి. ఎవడైనా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఏదైనా వాడుంటారా? మేము అధికారంలో ఉన్నప్పుడు వాడుంటారు. మామిడి తాండ్ర ఎవడైనా తినుంటాడా? మామిడి తాండ్ర తినాలంటే మేము అధికారంలో ఐదు సంవత్సరాల పాటు మామిడి తాండ్ర తిన్నారు. ఈరోజు మామిడి తాండ్ర దొరకని పరిస్థితి, డిమాండ్, ఫ్యాక్టరీలు మూత.
ఎందుకంటే గతంలో లేవు, మేము అధికారంలో ఉన్నప్పుడు తీసుకోవచ్చు, ఎంఓయూలు చేసుకున్నాం. సో మేము ఆ విధంగా ముందుకు పోయినటువంటి పరిస్థితి. ఎక్కడైనా సరే చికెన్ మార్ట్లు, చేప మార్ట్లు ఉన్నాయా? వాటినన్నింటినీ కూడా క్లోజింగ్. ఎందుకంటే మేము గతంలో అధికారంలో ఉన్నప్పుడు చేసామా చేయలేదనేది విషయం పక్కన పెడితే ప్రస్తుతానికైతే లేవు కదా అవి. తద్వారా ఏదో కొట్టుకునే చికెన్ కొట్టేవాడు, మటన్ కొట్టేవాడు, చేపలు తోమేవాడు వాళ్ళు బాగుపడతారు కదా. సరే, అది ఒకరు బాగుపడినారా ఇద్దరు బాగుపడినారా ఈ విషయాన్ని పక్కన పెట్టండి. రాష్ట్ర ఆదాయాన్ని సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయల దాకా గూగుల్ ద్వారా పెంచి రాష్ట్రంలో ఏం చేద్దాం అనుకున్నారు మీరు? రాష్ట్రాన్ని అభివృద్ధి చేయమని మిమ్మల్ని ఎవరినైనా అడిగినారా? రాజధాని కట్టమని ఎవరిని అడిగినారా? చెప్పండి అయ్యా. రోడ్లు వేయమని ఎవరిని అడిగినారా మిమ్మల్ని? మా బిడ్డల్ని చదువుకోలేకున్నారు, మమ్మల్ని బయట దేశాలకు పంపిండి అని ఎవరిని అడిగినారా మిమ్మల్ని? చెప్పండి సార్. మహిళలు ఏమన్నా మిమ్మల్ని అడిగినారా? అందరూ అడుగుతారు. అడిగినా కూడా మనం చేస్తాం, మనం చేస్తాం, మనం చేస్తాం, మనం చేస్తాం. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అంతా కూడా మేము ఏ విధంగా మంచి చేసినామో ఆ విధంగా మీరు మంచి చేస్తే మేము మళ్ళీ అధికారంలోకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మాకు అటువంటి అవకాశాలు లేకుండా చేస్తున్నారు మీరు. మీరు రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతున్నారు. మీరు పెద్ద పెద్ద దిగ్గజాలని తీసుకొని వస్తున్నారు. ఏ హబ్ అంటారు. ఆ ఏ అంటేనే ఏదో మాకు తెలియదు ఇప్పటికీ. మాకు తెలియకుండా ఉంటే మా వాళ్ళకి ఇంకేం తెలుస్తుంది? సరే, అన్నకంటే తెలుసా తెలియదు అనేది పక్కన పెట్టిన లండన్ పోయి ఉన్నాడు, అంతో ఎంతో తెలుసుకొని వచ్చాడు. సో నేనేం చెప్తానంటే రాష్ట్ర ప్రజలారా, కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి ఆదాయాన్ని పెంచేటువంటి దిశలో ముందుకు పోతుంది. లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో ఈ గూగుల్ని హబ్గా మారుస్తున్నారు. సరే, మనోడు అనబోతే బ్రహ్మాండంగా చేపల షెడ్లు పెట్టినాడు, అదేవిధంగా మటన్ కొట్లు. సరే, ఎట్లా ఇంకా నేను చెప్పిందే ఏం చెప్తాను కానీ, సరే ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటివన్నీ కూడా రియల్ ఎస్టేట్ రంగం, అదేవిధంగా నిర్మాణ రంగం, అదేవిధంగా కార్మికులు, ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఉపాధి దొరుకుతుంది. పరోక్షంగానో ప్రతిపక్షంగానో ఈ గూగుల్ ఈ గూగుల్ని కట్టేదాని కాడ పరోక్షంగానో కానీ ప్రతిపక్షంగా కానీ ఏదో ఒక విధానం ఉపాధి కలుగుతుంది. తద్వారా కొంత కొన్ని కుటుంబాలు బాగుపడతాయని, మన రాష్ట్రం కూడా బాగుపడుతుందని అయితే నేను ఆశిస్తా ఉండా. కానీ మా ఊళ్ళు అంత దూరం ఆలోచన చేసేటువంటి పరిస్థితి లేదు. ఎగుమతులు ఉంటాయి, దిగుమతులు ఉంటాయి, తద్వారా వచ్చేటువంటి ట్యాక్సులు ఉంటాయి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మీరైతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఏ విధంగా మా అన్న వ్యాపార మార్గం, అదేవిధంగా ఆదాయ వనరుడిగా ఒక దాన్ని సృష్టించాడు. అదైతే అన్నకు అన్నగా అంత దమాక లేకున్నా ఇంకా ఇతర ఇతర వాళ్ళు ఉండేటువంటి పక్కన ఉండేటువంటి పాలేర్లు మంచి మంచి ఆలోచనలు ఇచ్చి అన్నను మరికొద్దిగా ఇంకో పక్కన ఇప్పుడు ఉండేటువంటి డబ్బు కాకుండా, ఇప్పుడు ఉండేటువంటి ఆస్తులు కాకుండా పక్కన ఒక నాలుగైదు సున్నాలు, ఒక పది సున్నాలు యాడ్ చేసే రకంగా మేము ఈ గూగుల్ డేటా సెంటర్ను మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యాపార మార్గంగా మార్చుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా రాష్ట్ర ప్రజలారా, మన అన్న అధికారంలో ఉన్నప్పుడు తెచ్చినటువంటి కంపెనీలు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చేటువంటి కంపెనీల మధ్య తేడాను మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.